తెలుగు శబ్దాలకి లభిస్తున్న ఆదరణతో మెండైన ఉత్సాహం చవిచూస్తున్నా. ఈ రీతిన ప్రతి ఆదివారం నా తెలుగు శబ్దాలు ఛానల్ ద్వారా ఆదివారం అనుబంధం శీర్షికన ప్రత్యేక వీడియోలు అందించతలిచాను. బివిడి ప్రసాదరావు తెలుగు శబ్దాలు ఆదివారం అనుబంధం విచిత్రం. మినుగురు పురుగు.
మినుగురు పురుగు ఒక రకమైన కీటకం. వర్షాకాలం, శీతాకాలంలో మినుగురు పురుగు కనిపిస్తుంది. మినుగురు పురుగు పొట్ట క్రింది భాగంలోని కణాలలో ట్రాన్స్ఫెరిన్ అనే ఓ వర్ణ ద్రవ్యం ఉంటుంది. ఇది గాలిలోని ఆక్సిజన్తో కలిసి ట్రాన్స్ఫెరేజ్ అనే ఎంజైమ్ని విడుదల చేస్తుంది. ఫలితంగా వెలుగు వస్తుంది. నిజానికి మినుగురు పురుగు నుంచి వచ్చే వెలుగు చాలా తక్కువ. ఒక కొవ్వొత్తి ఇచ్చే వెలుగుతో పోలిస్తే దీని వెలుగు కేవలం నలభైయో వంతు మాత్రమే. మినుగురు పురుగు వెలుగులో వేడిమి ఉండదు.
నమస్కారం. బివిడి ప్రసాదరావు తెలుగు శబ్దాలు ఆదివారం అనుబంధం. ఈ ఆదివారం అనుబంధంలో విచిత్రం, చిత్రం, రట్టు, వంట, వ్యాఖ్య, పంట, వార్త, ఆట, మాట, గుట్టు లాంటి అంశాల ద్వారా మీకు కొన్ని వీడియోస్ ప్రత్యేకంగా అందించబడుతుంటాయి. ఈ అంశాలే కాక మీ అభిరుచి మేరకు మరికొన్ని కొత్త అంశాలు కూడా వీలు పెట్టి చేర్చడం జరుగుతుంది. ఈ అంశములతో పాటు ఈ అనుబంధంలో మీ రచనలు కూడా ఆహ్వానిస్తున్నాను. ఇక్కడ తెలిపిన అంశంలే కాక మీ అభిరుచి మేరకు కొన్ని అంశములు తయారు చేసి వాటికి సంబంధించిన మీ రచనలను పంపవచ్చు. మీ రచనలను ఇక్కడ చూపుతున్న నా ఈమెయిల్ ఐడికి పంపగలరు. అలా వచ్చిన మీ రచనలను పరిశీలించి బాగున్న వాటిని వీడియో రూపంలో మార్చి మీ పేర్లతో వాటిని ఈ అనుబంధంలో ప్రచారం చేయగలము.
బివిడి ప్రసాదరావు తెలుగు శబ్దాలు ఆదివారం అనుబంధం చిత్రం.
అబ్దుల్ కలాం వాడుక పేరు ఏ పి జే అబ్దుల్ కలాం. పూర్తి పేరు అవుల్ పకీర్ జైనులబ్దీన్ అబ్దుల్ కలాం. జీవిత కాలం అక్టోబర్ పదిహేను పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జూలై ఇరవై ఏడు రెండు వేల పదిహేను. గుర్తింపు భారతదేశం. క్షిపణి శాస్త్రవేత్త. పదవి భారతదేశం పదకొండో రాష్ట్రపతి. పదవీ కాలము జూలై ఇరవై ఐదు రెండు వేల రెండు జూలై ఇరవై ఐదు రెండు వేల ఏడు. వ్యక్తిగత వివరాలు. జననం ధనుష్కోడి, రామేశ్వరం, తమిళనాడు, భారతదేశం. మరణం షిల్లాంగ్, మేఘాలయ, భారతదేశం. రాజకీయం ఏ రాజకీయ పార్టీకి చెందనివారు. పెళ్లి అవివాహితుడు.
నమస్కారం. ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.